నాకు కావలసింది మా భక్తుల శ్రద్ధాభక్తులు మాత్రమే. నాకు తెలుసు పూజానంతరం భగవంతుడికి నైవేద్యం పెట్టాలని. అందుకే మీ పూజను సఫలం చేయటానికి గాను నేను మా మాత ఇంకా తండ్రి గారి దగ్గర నుంచి తీసుకొచ్చాను.
సాక్షాత్తు మహాదేవుడు మాతా పార్వతీదేవి కృపను పొంది మేము కృతార్థులమయ్యాము.
స్వామి, ఇటు చూడండి.
ఓహో, ఈ గజముఖుడైన మహాదేవ పుత్రుడు నేను పడిన కష్టాలన్నిటినీ తనొచ్చి పాడు చేయడానికి నేనెంత మాత్రం అంగీకరించే ప్రసక్తే లేదు. అందుకే తన భక్తుల కళ్ళ ముందే వారి భగవంతుణ్ణి అంతం చేసి ఈ పూజలో ఎవరూ పూరించలేని నష్టం కలిగిస్తాను.
నా భక్తులకు ఎలాంటి ఆటంకం కలగనివ్వను. ఎంత పెద్ద ప్రమాదం ముందుకొచ్చినా సరే దాన్ని శాశ్వతంగా దూరం చేస్తాను.
తనని అంతం చేసి అందరికీ నేనే భగవంతునవుతాను. <laughs> దుర్బుద్ధిలోని కుబుద్ధి ద్వారా ఉత్పన్నమయ్యే యుక్తి తప్పక సఫలమవుతుంది. ప్రథమ పూజ శ్రీ గణేశ.
ఓం నమ ఓం, ఓం నమ ఓం, ఓం గణనాథ ఓం నమ ఓం, జయ గణనాథ ఓం నమ ఓం, ఓం నమ ఓం, ఓం నమ ఓం, ఓం గణనాథ ఓం నమ ఓం, జయ గణనాథ ఓం నమ ఓం, ఓం నమ ఓం, ఓం నమ ఓం, ఓం గణనాథ ఓం నమ ఓం. అక్షర గణపతి ఓం నమ ఓం, ఆనంద గణపతి ఓం నమ ఓం, అక్షర గణపతి ఓం నమ ఓం, ఆనంద గణపతి ఓం నమ ఓం, ఇంటింట గణపతి ఓం నమ ఓం, ఈశ్వర గణపతి ఓం నమ ఓం, ఓం నమ ఓం, ఓం నమ ఓం.
నాకు వీరి భక్తిని చూస్తుంటే మనసు పులికించిపోతుంది.
కేవలం భక్తి మాత్రమే ఎందుకు పనికిరాదు ఈ భక్తులకు, వారి భగవంతుడికి కూడా పనికిరాదు. వారి భక్తి ఇప్పుడు నా యుక్తిని ఎలా ఎదుర్కొంటుందో చూద్దాం. నేనిప్పుడు వెళ్ళి ఆ పూజలు చేసే భక్తుల్నే కాదు, పూజలు అందుకునే భగవంతుణ్ణి కూడా సర్వనాశనం చేస్తాను.
ఓం నమ ఓం, ఓం గణనాథ ఓం నమ ఓం. ఉన్నత గణపతి ఓం నమ ఓం, ఊయల గణపతి ఓం నమ ఓం. ఉన్నత గణపతి ఓం నమ ఓం, ఊయల గణపతి ఓం నమ.
మహాదేవపుత్ర గణేశ, నువ్వు చాలా తెలివైన వాడివే కావచ్చు, కానీ నా యుక్తిలో చిక్కుకొని పోతావు. ఇప్పుడు చూడు, నీ కళ్ళ ముందే నీ భక్తుల ప్రాణాలు ఎలా తీస్తానో. ఆ తరువాత నిన్ను అసురుల మార్గం నుండి తప్పిస్తాను.
ప్రభు, తమరు మాకు దర్శనమిచ్చి మమ్మల్ని కృతార్థులుగా చేశారు.
దుర్బుద్ధి వస్తున్నాడు. కాసుకో గణేశ, నువ్వు నా దాడి నుండి ఎలా తప్పించుకుంటావో.
ఇప్పుడు అర్థమైంది నా భక్తులకి ఆటంకం కలిగిస్తుంది ఎవరు. ఓరి అసురా, నా భక్తులకు కష్టాలు కలిగించి వారి పూజలో విఘ్నాలు కలిగించేంత దురాహంకారమా? ఓరి దుర్మార్గుడా, నువ్వు ఎవరైనా కావచ్చు, కానీ నువ్వు నా భక్తుల దగ్గరికి రాకుండా ఆపడానికి తగిన ఉపాయం నా దగ్గర ఉంది. నేనిక్కడ నా భక్తుల పూజలో ఉన్నంతసేపు నా ప్రతిరూపమైన వీరగణేశుడు ఆ దుష్ట దుర్మార్గుడికి తగిన గుణపాఠం చెప్తాడు. నా భక్తులకి ఆటంకం కలిగిస్తావా? వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఈ గణేశుడి దెబ్బకి ఎక్కడికి ఎగిరిపోతున్నాను నేను?
నా భక్తుల వైపు కన్నెత్తి చూసే సాహసం చెయ్యవద్దు దుష్టుడా.
ఓం నమ శివాయ.
ప్రభు, తమరికి పంచామృత స్నానం చేయించడానికి అనుమతి ఇప్పించండి.
ఒక బాలుడి దెబ్బకి దూది పిల్లలా ఎగిరిపోవడం ఏమిటి?
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఎవరు నువ్వు? ముందు నీ పేరు చెప్పు. ఎందుకొచ్చావు ఇక్కడికి?
అరే, ఇతను ఇక్కడికి కూడా వచ్చాడు.
నీకు నా పేరు తెలుసుకునేంత శక్తి కూడా లేదు. కానీ నాకు నీ చరిత్ర మొత్తం తెలుసు. నువ్వు ఎవరో చెప్పమంటావా? ప్రథమ పూజ్యుడు గణేశుడివి. <laughs>
నాకు నీ గురించి తెలియకపోవచ్చు, కానీ నువ్వొక పిరికివాడివని అందరికీ తెలుసు. ఎంత పిరికివాడివి కాకపోతే నిస్సహాయులైన బడుగు జీవులపై వెనక నుండి దాడి చేస్తావా? పిరికితనాన్నే పరాక్రమంగా భావిస్తున్నావంటే నువ్వు అసురుడివే అయ్యుంటావు.
నీ ఉద్దేశమేమిటి? నేను ఈ గర్భ దరిద్ర దంపతుల కోసం వచ్చాననుకున్నావా? ఎంత మాత్రం కాదు. వాళ్ళని పావులుగా ఉపయోగించుకుని నిన్నిక్కడికి రప్పించాలని ఎత్తులు వేశాను. మహాదేవపుత్ర గణేశ, నిజానికి గణేశ, మీ భక్తులకు కష్టాలు కలిగిస్తేనే కదా మీ దేవుళ్ళు ప్రత్యక్షమయ్యేది. <laughs> ఇప్పుడు నువ్వు చివరి దశలో ఉన్నావు గనక నీ అంతకుడు గురించి తెలుసుకో. ప్రథమ పూజ గణేశ, నేను ఎవరో కాదు, నీ పాలిటి యముడైన దుర్బుద్ధిని.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నేను ఏకైక అసురుడిని. ఆ కౌశీదేవి సమస్త అసురులని తుడిచిపెట్టిన తర్వాత మిగిలిన ఏకైక అసురుడిని గణేశ నేనే. అది నేను ఎందుకు మిగిలానని గాని, నా జీవిత లక్ష్యం ఏమిటని గాని నీకు తెలియదు. నా జీవిత లక్ష్యం మా అసుర కార్యాన్ని సాధించడం. అది అసురుల చిరకాల స్వప్నం, దేవతలపై అసురుల విజయం.
శుంభ నిశుంభులంతటి వారే ఈ కార్యం సాధించలేక మాత చేతిలో అంతమయ్యారు. అధర్మాన్ని అంతం చేశారు మాత. నువ్వు అదే తప్పు చేస్తున్నావు. దుర్బుద్ధి, నీలో సద్బుద్ధిని జాగృతం చేయటం మంచిది. అర్థం చేసుకో. మాత నిన్ను అంతం చేయకుండా వదిలేసినందుకై జీవితాన్ని సఫలం చేసుకో. సన్మార్గంలో జీవించు దుర్బుద్ధి. వెళ్ళు, సత్కర్మలు చేయి. నేను నీకు ధర్మ మార్గంలో జీవించే అవకాశాన్ని ఇస్తున్నాను.
<laughs> నా ధర్మాన్ని నిర్వర్తించడం కోసమే వచ్చాను ఇక్కడికి. అసురులను గెలిపించడమే నా కనీస ధర్మం. శంభు నిశంభులు తప్పు చేశారు. మీ అమ్మతో యుద్ధానికి తలపడ్డారు. వారు అది చెయ్యక ముందే నీ అంతు చూడాల్సింది. నిన్ను గనక ఓడించినట్లయితే దేవతలు కూడా ఓడిపోయి ఉండేవారు. కానీ నేను ఆ శుంభుడు చేసినట్లు మూర్ఖంగా ప్రవర్తించే సమస్యే లేదు. ముందు నిన్నంతం చేస్తాను ప్రథమ పూజ గణేశ.
ఈ భూమి ఎందుకు ఇంతగా కంపిస్తోంది?
అరే, ఇదేంటి? భూమిలోంచి శూలాలను రప్పించి నాపై ప్రయోగిస్తున్నాడా? ముందు వీటన్నిటినీ నాశనం చేస్తాను.
నువ్వెన్ని ప్రయత్నాలైనా చేసుకో గణేశ, నువ్వు తప్పించుకునే ప్రసక్తే లేదు. నేను ప్రయోగించిన శూలాలు నిన్ను చుట్టుముట్టి బందీగా మారుస్తాయి.
నన్నే బంధించాడు ఈ దుష్టుడు.
ఎలాగుంది గణేశ? ఈ ముళ్ళ బందీఖానాలో చిక్కుకుపోతావని ఊహించలేదు కదా. ఇది కేవలం రుచి మాత్రమే, తినాల్సిన డక్కా ముక్కీలెన్నో ఉన్నాయి.
ఇవన్నీ నన్ను చుట్టుముట్టడానికి నా వైపే వస్తున్నాయి.
ప్రథమ పూజ గణేశ, ఇప్పుడే ఆ ముళ్ళన్నీ నీ శరీరాన్ని జల్లెడ చేస్తాయి, పూర్తిగా జల్లెడ చేస్తాయి. నువ్వు అంతం కావడంతో గాని తీరదు నా ప్రతీకారం. మీ అమ్మ కౌశికి మా అసుర సంతతిని అంతం చేసింది. అందుకే ఆ దేవతలకు ప్రథమ పూజ్యుడే లేకుండా చేస్తాను. నిన్ను నువ్వెలా రక్షించుకుంటావో చూస్తాను. ఆ తర్వాత దేవతల పని పడతాను. వారి ఆర్తనాదాలతో సకల లోకాలన్నీ దద్దరిల్లిపోవాలి.
ఈ ముళ్ళు నాకు గుచ్చుకోకుండా ఆపగలను. తొండమయ్య, నాకు తెలుసు మీరు ఆ దుర్బుద్ధికి దెబ్బకి దెబ్బ తీస్తూ తగిన సమాధానం చెప్పాలని ఉవ్విళ్ళూరుతున్నారని నాకు తెలుసు. కానీ తన తప్పు తెలుసుకొని బాగుపడ్డానికి నేను తనకు ఒక అవకాశం ఇస్తాను. ఇందాక తండ్రి గారు చెప్పిన సలహా మర్చిపోయారా తొండమయ్య? కోపమున ఘనత కొంచెమైపోతుంది. అందుకే సహనం పాటించండి. ఈలోపు నేను ఈ ముళ్ళ చెర నుండి బయటపడే మార్గాన్ని కనిపెడతాను.
వా! పెంచుకోలేక మూలుగుతున్నాడు. ఈ మూలుగులే నేను గెలవబోతున్నాననడానికి ప్రబల సాక్ష్యాలు. <laughs> నేను ప్రయోగించిన ముళ్ళ శూలాలు గణేశుడిని బాగా గాయపరిచుంటాయి. అందుకే ఓంకారాన్ని పలుకుతున్నట్లు నటిస్తున్నాడు. <laughs> అంటే నాకు విజయం లభించింది. ఆ గణేశుణ్ణి అంతం చేశాను. <laughs> ఇదేమిటి? ఇదేమిటి? నేను ప్రయోగించిన ముళ్ళ శూలాలు నా మీదకే వస్తున్నాయి. ఏం జరుగుతుంది? ఈ దుమ్ము కారణంగా నా కంటికి ఏమీ కనిపించడం లేదు.
నేనైనా కనిపిస్తున్నాను కదా. చెప్పండి, నాపై ప్రయోగించటానికి ఇంకేమైనా ఉన్నాయా? మా భక్తులను కష్టపెడితే ఏమవుతుందో తెలిసిందా?
జయ జయ శుభ.
మహాదేవ పుత్రుడు గణపతికి జయహో.
ఎందుకంటే వారికున్నది ఇద్దరు పుత్రులే, కార్తికేయుల వారు, ఇక ప్రథమ పూజ శ్రీ గణేశుడు వారు. మహాదేవుడి పుత్రుడు భౌముడు.
మహాదేవ, పార్వతీమాత, నాకు ఒక్క అవకాశం ఇస్తే చాలు. నేనే మీ పుత్రులలో సర్వశ్రేష్ఠుండని, మీకు అందరికంటే ప్రియమైన పుత్రుని కావడానికి గణేష్ కంటే నేనే అర్హుండని నిరూపించుకుంటాను. అయినా గణేషుడి గొప్పతనమేముంది? అతనింకా బాలుడే కదా. మరి నేను పూర్తిగా ఎదిగిన యువకుణ్ణి, పురుషోత్తముణ్ణి. తలుచుకుంటే కేవలం నా ఆగ్రహ జ్వాలలతోనే అతన్ని మార్చి మసి చేయగలను.
నువ్వు నన్ను అంతం చేసేవాడివా? నువ్వా?
నువ్వు కేవలం ఒక బాలుడివి, అయినా నాతోనే యుద్ధం చేసేంత ధైర్యం వచ్చిందా నీకు?
నువ్వు మా భక్తులను హింసించావు. వారు భక్తి భావంతో పూజలు చేయటానికి ఏర్పాట్లు చేసుకుంటుంటే నువ్వు వారికి అనేక విధాలుగా విఘ్నాలు కల్పించావు.
స్వామి!
నువ్వు చేసిన దుర్మార్గాలకి దండనగా ఇప్పుడు నిన్ను అంత్యం చేస్తాను దుర్బుద్ధి.
ప్రభు, తమరికి సమర్పించడానికి నా దగ్గర ఈ సామాన్య వస్త్రం తప్ప మరేదీ లేదు. దయతో దీనిని స్వీకరించండి ప్రభు.
నువ్వు చేసిన అకృత్యాలకు తగిన బహుమతి అందుకోవటానికి సిద్ధంగా ఉండు. ఇదిగో బహుమతి. ఇదే నీ దురాగతాలకు తగిన శిక్ష.
గజముఖ, నేనింక వదిలిపెట్టే సమస్య లేదు.
ప్రభు, ఇంకా మంగళహారతి.
అసురా, మా భక్తులకే కష్టాలు పెడతావా? నా పూజలకే భంగం కలిగిస్తావా నువ్వు?
<laughs> భక్తుల్నే కాదు, నిన్ను కూడా అదే కష్టాలు పెడతాను గణేశ. అంత చిన్న కొండల్లో నుంచి ప్రపంచం లాంటి గాలెలా వచ్చింది?
దుర్బుద్ధి!
తను అతి భయంకరమైన దాడి చేయడానికి వస్తున్నాడు. ఏం చేయాలి? ఏం చేయాలి ఇప్పుడు? తనని ఎలా అడ్డుకోవాలి? ఇప్పుడు నన్ను నేను ఎలా కాపాడుకోవాలి?
హఠాత్తుగా మాయమైపోయాడు. దుర్బుద్ధి, ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడ దాక్కున్నావు?
ఈగని కాదు, దుర్బుద్ధిని గణేశ. నన్ను ఓడించడం నీ వల్ల కాని పని. కోరుకున్న రూపంలో ప్రత్యక్షం కాగలను నేను. ఇప్పుడు నిన్ను నా విషపు కొండితో ఎలా కుడతానో చూడు.
దుర్మార్గుడా, నువ్వు రూపం మార్చుకుని వస్తే నేను కనిపెట్టలేననుకున్నావా?
తను నా తొలి ప్రయత్నాన్ని విఫలం చేశాడు.
ధూర్తుడా, ఈ దెబ్బ నుండి ఎలా తప్పించుకుంటావో చూస్తాను.
తను మళ్ళీ నన్ను గాయపరిచాడు. దీని ఫలితం అనుభవించక తప్పదు గణేశ. నువ్వు
ఇంకా ఈ దుష్టుడిని అంతం చేసే సమయం వచ్చింది.
భక్తి అనే శక్తికి భగవంతుడు కూడా తల వంచుతాడు.